ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 14వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. ఈరోజు సూర్యోదయం 6:32, అలాగే సూర్య అస్తమయం 5:57 వరకు ఉంటుంది. ఈరోజు దిన ఆనందాది యోగం, సిద్ధి యోగం. ఈరోజు ధనప్రాప్తి, దైవ దర్శనం కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు తిథి విధియ తిథి రాత్రి 8:55 వరకు కూడా ఈ విధియ తిథి ఉంటుంది. ఈ విధి రోజున వాస్తు పనులు, వ్రత ప్రతిష్ట, యాత్ర, వివాహం, స్వర్ణ రజిత భూషధారణ, అన్ని శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి 10:32 వరకు కూడా పుబ్బా నక్షత్రం ఉంటుంది. ఈ పుబ్బా నక్షత్రం రోజున ఈ అగ్నికర్మలు, అస్త్ర విద్యాభ్యాసం, వాపి కూప తటాక ప్రతిష్ట, వృక్షస్థాపన, అక్షర స్వీకారం, జోదం, అభిఘాత కర్మం, శత్రు సంహారం, మద్యపానం, పేకాట ఇలాంటివన్నీ కూడా ఈ పుబ్బా నక్షత్రంకి ఉపయోగపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ పుబ్బా నక్షత్రం రాత్రి 10:32 వరకు కూడా పుబ్బా నక్షత్రం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు మరి దుర్ముహూర్తం, ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:48 నుంచి 9:34 వరకు కూడా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12:37 నుంచి 1:22 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభకర్మలు మీరు చేసుకోరాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ దుర్ముహూర్తం రోజున, దుర్ముహూర్తం సమయంలో మీరు ఖచ్చితంగా కూడా మరి శుభకర్మలు కానీ లేకపోతే యాత్రలు కానీ ఎలాంటివి కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం ఉదయం శేషవర్జ్యం 7:08 వరకు కూడా ఉంటుంది. అలాగే అమృతకాలం పగలు 3:41 నుంచి 5 గంటల వరకు కూడా, 5:23 వరకు కూడా అమృతకాలం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మరి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ముఖ్యంగా ఈ విధియా రోజున మీరు సమస్త శుభకర్మలు కూడా మీరు చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా మీరు చేసే కార్యక్రమాలు ఏమైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా మరి దైవారాధన చేసుకుంటూ మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు కూడా ఉంటుంది రాహుకాలం. ఈ రాహుకాలంలో మీరు చేస్తున్న పనులకి ఆటంకాలు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల రాహుకాలంలో మీరు దుర్గామాత యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగంట కాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలంలో కూడా మీరు ఎలాంటి శుభకర్మలు కానీ శుభకార్యాలు కానీ యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలాన్ని కూడా మనం అంత శ్రేయోదాయకమైన కాలంగా మనం పరిగణించడం లేదు, అది కూడా అంత ఆమోదయోగ్యమైన కాలం కాదు. అందువల్ల గుళిక కాలంలో కూడా మీరు ఎలాంటి శుభకర్మలు కానీ శుభకార్యాలు కానీ లేకపోతే ఇతరితర యాత్రలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీరు చూస్తే ఈ రోజున పంచాంగం వివరాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి మరి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీరు నేను చెప్పినట్టుగా శుభ అశుభ సమయాలను మీరు చూసుకుని దాని ప్రకారం మీరు మీ ఇష్టదైవాన్ని నామస్మరణం చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.